ఓం నమ శివాయ. ఒకరోజు పార్వతీదేవి శివుణ్ణి ఈ విధంగా అడిగిందట, మీరు సృష్టించిన విశ్వంలో కైలాసం కాకుండా మీకు అత్యంత ఇష్టమైన ప్రదేశం ఏమిటి అని. అప్పుడు శివయ్య ఇలా సమాధానం ఇచ్చారంట, ఎంతో సుందరమైన ప్రకృతి మధ్య ఉన్న అందమైన ప్రదేశమైన శ్రీశైలం అంటే నాకు ఎంతో ఇష్టమని చెప్పారంట. అటువంటి ముఖ్యమైన ప్రదేశంలో శివయ్య మరియు పార్వతీదేవి తమ భక్తులందరినీ ఆశీర్వదించడానికి శ్రీ మల్లికార్జున భ్రమరాంబ రూపాన్ని ధరిస్తారు. పురాణాలలో నిరూపించబడినట్లుగా శ్రీశైలం గొప్ప పురాతన ప్రాముఖ్యతను కలిగి ఉంది. 12 జ్యోతిర్లింగాలలో రెండవది మల్లికార్జున స్వామి లింగం. 18 మహాశక్తి పీఠాలలో ఆరవది శ్రీ భ్రమరాంబాదేవి ఆలయం. ఒకే ఆలయ ప్రాంగణంలో రెండు చిహ్నాలు ఉన్న ఏకైక ఆలయం శ్రీశైలం. దాని ప్రాముఖ్యత కూడా అలాంటిదే. శ్రీశైలం శ్రీగిరి, సిరిగిరి, సిరిపర్వతం మరియు శ్రీనగరం వంటి అనేక ఇతర పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. సత్యయుగంలో నరసింహస్వామి, త్రేతాయుగంలో సీతాదేవితో పాటు శ్రీరాముడు, ద్వాపర యుగంలో ఐదుగురు పాండవులు, కలియుగంలో ఎందరో యోగులు, ఋషులు, మునులు, ప్రబోధకులు, ఆధ్యాత్మిక గురువులు, రాజులు, కవులు, భక్తులు శ్రీశైలాన్ని దర్శించి శ్రీ భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి వారు అనుగ్రహం పొందుతున్నారు. ఓం నమ శివాయ.